హాయ్ అండి, welcome to my channel Lakshmi vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే అండి. ధనధాన్యాలకు కానీ ఎటువంటి లోటు ఉండదు. మనం అమ్మవారి అనుగ్రహం ఉంటే సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటాం. అమ్మవారి అనుగ్రహం పొందాలంటే మనమైతే కొన్ని పనులు అయితే చేయాలండి. ఈ వీడియో అయితే మీ అందరికీ ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే వేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. మీరందరూ కూడా నన్ను ఎంతో సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని, ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఈ వీడియోలో లక్ష్మీదేవి స్థిరంగా మన ఇంట్లో ఉండాలంటే మనం ఏం చేయాలి, మనం ఎలా ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుందో తెలుసుకుందామండి. నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో కూడా షేర్ చేస్తాను. సకల సంపదలకు అధినేత ఆ లక్ష్మీదేవి కాబట్టి అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మనపై ఉండాలంటే మనం కొన్ని పనులు చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది అని మన పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. అయితే లక్ష్మీదేవి నివాసస్థానాలు చాలానే ఉన్నాయి. అందులో కొన్ని ఏమిటంటే పాలు, పువ్వులు, పసుపు, కుంకుమ, ధనం, ధాన్యం, దీపం, గోవు, శుభ్రంగా ఉండే ఇల్లు, ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి నివాస స్థానాలు. అలాంటి చోట లక్ష్మీదేవి స్థిరంగా ఉండటానికి ఇష్టపడుతుంది. వీటి పట్ల నిర్లక్ష్యం చేయకూడదు. వీటిపై శ్రద్ధగా ఉండాలి. ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే అనుకోకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. అలా చేయకుండా జాగ్రత్త వహించాలి. మనం ఉదయం నిద్ర లేచిన వెంటనే ఇంకా మంచం మీద నుంచి దిక్కుండానే రెండు చేతులు జోడించి అమ్మవారికి నమస్కారం చేసుకొని రెండు చేతులను తెరిచి అరచేతులను చూసుకొని నమస్కారం చేసుకోవాలి. మనం బెడ్రూమ్లో ఏ దేవుడి ఫోటో ఉంటుందో ఆ దేవుడి ఫోటోను చూసి నమస్కరించుకోవాలి. ముందు కుడికాలు కింద పెట్టి మంచం మీద నుంచి దిగాలి. తర్వాత మనం మనకున్న పనులన్నీ చేసుకోవాలి. మనం స్నానం చేసిన తర్వాత మన ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. ముగ్గు చిన్నదా పెద్దదా అనేది కాదు, అందంగా వేసుకోవాలి. ఏదో రెండు గీతలు గీసాంలే అనుకున్నట్టుగా కాకుండా ముగ్గు చిన్నదైనా నీట్గా వేసుకోవాలి. మనం ప్రతిరోజు ముగ్గు వేసుకోవడం వల్ల ఎలాంటి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావడానికి ఆహ్వానం పలికినట్టుగా ఉంటుంది. గడపకి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. ప్రతిరోజు పెట్టుకుంటే చాలా మంచిది. వీలు కాకపోతే మంగళవారం, శుక్రవారం రోజు తప్పనిసరిగా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. అమ్మవారు వచ్చేలా ముగ్గు వేసి రాగి చెంబు పెట్టుకోవాలి. ఈ విధంగా ప్రతిరోజు పెట్టుకుంటే చాలా మంచిది. రాగి చెంబుని సోమవారం పెట్టి గురువారం వరకు అలాగే ఉంచాలండి. గురువారం రోజు మళ్ళీ మార్చి గురువారం రోజు కూడా మళ్ళీ పెట్టుకొని సోమవారం వరకు అలాగే ఉంచాలి. ఈ విధంగా వారానికి 2 సార్లు మార్చితే చాలా మంచిది. రాగి చెంబుని శుభ్రంగా కడిగి పసుపు రాసి గంధం కుంకుమ బొట్టులను పెట్టి వాటర్తో నింపి పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, 1 రూపీ కాయిన్ వేసి గుమ్మం ముందైనా పెట్టుకోవచ్చండి. ఈశాన్య మూల పెట్టుకున్నా చాలా మంచిది. మనం ప్రతిరోజు పెట్టుకోలేకపోయినా శుక్రవారం రోజైనా అమ్మవారిని ఆహ్వానిస్తూ పెట్టుకుంటే చాలా మంచిది గుమ్మం ముందు. దీనివల్ల పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది. మన ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే బయటకు వెళ్ళిపోతుంది. మనం పూజ చేసుకునేటప్పుడు పూజ గదిని శుభ్రంగా నీట్గా ఉంచుకోవాలి. పూజ సామాన్లు ఏ రోజుకు ఆ రోజు క్లీన్ చేసుకోవాలి. ఒక మంగళవారం, శుక్రవారం తప్ప మిగతా అన్ని రోజులు కూడా క్లీన్ చేసుకోవచ్చు. దేవుడి ఫోటోలను కూడా శుక్రవారం రోజు, మంగళవారం రోజు క్లీన్ చేసుకోకూడదండి. మిగతా అన్ని రోజులు క్లీన్ చేసుకోవచ్చు. దీపం ఏ రోజుకు ఆ రోజు దీపాన్ని కూడా వెలిగించుకోవాలి. ప్రతినిత్యం దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇంట్లో అందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఎవరి ఇంట్లో అయితే సంతోషంగా గొడవలు లేకుండా, అరుసుకోవడం, తిట్టుకోవడం లాంటివి లేకుండా ఉంటాయో వారింటికి అమ్మవారు రావడానికి ఇష్టపడుతుంది. అలా కాకుండా గొడవలు పడడం, అరుసుకోవడం, తిట్టుకోవడం ఇలా చేసే వారింటికి అమ్మవారు రావడానికి అస్సలు ఇష్టపడదు. ఎక్కడైతే ప్రశాంతంగా శుభ్రంగా ఉంటుందో ఆ ఇంటికి అమ్మవారు వస్తారని, స్థిరంగా ఉంటుందని మన పురాణాలు చెప్తున్నాయి. అలాగే వేళకాని వేళలో పడుకోవడం, బద్ధకంగా ఉండడం, ఎప్పుడు పనులు అప్పుడు చేసుకోకుండా ఉన్నవారింటికి అమ్మవారు రావటానికి ఇష్టపడదంట. మనందరికీ తెలిసిన విషయాలైనా కొన్నిసార్లు మనకు తెలియకుండా పొరపాట్లు చేస్తూ ఉంటాం. మనం యాక్టివ్గా ఎప్పటికప్పుడు మన పనులు చేసుకొని మనం మన ఇల్లు నీట్గా పెట్టుకోవాలి. మంచి ఆలోచనలతో ఉండాలి. అలా ఉండటం వలన అమ్మవారు మన ఇంటికి రావడానికి ఇష్టపడుతుంది. శుక్రవారం పూట జుట్టు కట్ చేసుకోవడం కానీ, గోళ్ళు కట్ చేసుకోవడం కానీ చేయకూడదు. మనకి ప్రతిరోజు పూజ చేసుకోవడం వీలు కాకపోయినా కనీసం శుక్రవారం రోజైనా అమ్మవారికి పూజ చేసుకొని గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టులను పెట్టుకోవాలి. మనం కూడా పూజ చేసుకునేటప్పుడు కాళ్ళకి పసుపు రాసుకొని నుదుటిన బొట్టు పెట్టుకొని గంధం రాసుకుంటే చాలా మంచిది. అమ్మవారు మన ఇంటికి వచ్చే టైము 6 కాడ నుంచి 6:30 దాకా ఉంటుందండి. ఈ అర్ధగంట సేపు కూడా మన ఇల్లుని చీకటిగా లేకుండా కాంతివంతంగా ఉంచుకోవాలి. చాలామంది ఇంట్లో ఒక లైటే వేస్తారు. అలా కాకుండా మన ఇంట్లో ఎన్ని లైట్లు ఉంటే అన్ని లైట్లను ఒక హాఫ్ అన్ అవర్ పాటు వేసి ఉంచాలండి. ఈ విధంగా చేయడం వల్ల అమ్మవారు మన ఇంట్లోకి రావడానికి ఇష్టపడుతుంది. సాయంత్రం లైట్ వేసిన తర్వాత అమ్మవారిని మన ఇంట్లోకి రామని నమస్కారం చేసుకోవాలి.
మనం ఇలాంటి పనులు చేయడం వలన అమ్మవారు మన ఇంట్లోకి వస్తుంది, స్థిరంగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ప్రతి శుక్రవారం రోజు కూడా కామాక్షి దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిది. కామాక్షి దీపాన్ని వెలిగించడం వలన మనకి ఏమైనా కోరికలు ఉంటే తప్పక నెరవేరుతాయి. గోమాతకి పూజ చేసినా చాలా మంచిది. గోమాతలో చాలామంది దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోమాత పూజ చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ విధంగా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. లక్ష్మీదేవికి చిట్టి గాజులతో పూజ చేసుకుంటే చాలా మంచిది. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye అండి.